For advertisements please contact eight one two five eight nine three zero two eight. మా mail I D maax T V Telugu at the rate Gmail dot com.
ఈ చట్టాలకు సంబంధించి గౌరవనీయులు మన ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు వారు ఏమన్నారంటే, ఈ కొత్తగా రాబోయే చట్టాల వల్ల త్వరితగతిన న్యాయం నేర విభాగంలో అంటే జ్యుడిషియల్ సైడ్, క్రిమినల్ సైడు వెనువెంటనే అందుతుంది. ఈ ఇంప్రూవ్మెంట్స్ అనేవి చాలా అవసరము. ఈ వచ్చినటువంటి చట్టాలు ప్రస్తుతానికి గతంలో అనేక కోర్ట్స్లో ఇచ్చిన తీర్పుల్ని గమనించుకొని ముద్దాయిలకి అదేవిధంగా విక్టిమ్స్కి సులువుగా త్వరితగతిన న్యాయాన్ని అందించేదానికోసంగా ఇది ఏర్పాటు చేశారని చెప్పి, దీనికి సంబంధించిన కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు ప్రొసీజరు కూడా త్వరలో దీనికి అందుబాటులో తీసుకొస్తామని కూడా ఆయన చెప్పడం జరిగిందనమాట. అంటే టెర్రరిజానికి సంబంధించి లేకపోతే కొన్ని వ్యతిరేక చర్యలు స్టేట్కి ఎగనెస్ట్గా సంబంధించి చేసే విషయానికి సంబంధించి చాలా కఠినమైనటువంటి శిక్షల్ని దీంట్లో పెట్టారు. తర్వాత ఎలక్ట్రానిక్ ఫామ్లో మనకు ఎఫ్ఐఆర్ చేస్తున్నారు కాబట్టి కరప్షన్ కేసెస్లో కానీ లేదా ఇంకా సీరియస్ కేసెస్లో డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అనేది ఎలక్ట్రానిక్ డిజిటల్ రూపంలో అందుబాటులోకి చేసుకొచ్చే అవకాశం ఉంది. అయితే ఆగస్టులో ఏం జరిగిందంటే ముప్పై ఒక్క మెంబర్ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీస్కి ఎంపీ బ్రిజ్లాల్ అనే ఆయన ఆధ్వర్యంలో చర్చలు జరిగినాయి. దాని తర్వాతనే అనేక సందర్భాల్లో పార్లమెంట్లో కూడా దీన్ని ప్రవేశపెట్టి మార్పులు చేసి తీసుకొచ్చారు. కాబట్టి నవంబర్ ఏడు తారీఖు తీసుకొచ్చినటువంటి ఈ రిపోర్టు ఈ బిల్స్కి సంబంధించి సమగ్రంగా ఉంది. కాబట్టి అధికార పక్షం వాళ్ళు ఏమంటున్నారంటే ఇది కూలంకుషంగా భారతావనికి వీలయ్యే విధంగా ఈ చట్టాలు తయారైనవి. మన సాంప్రదాయాలు మనం న్యాయం చేయాలని కోరుకోవటం, త్వరితగతిన న్యాయాన్ని అందరికీ అందుబాటులోకి ఉచితంగా తీవ్రమైనటువంటి నేరాల్లో కూడా ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా ఇది ఏర్పాటు చేశామని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారు. అయితే గ్రామటికల్ అండ్ అదర్ లాంగ్వేజెస్లో ఉన్న డిఫెక్ట్స్ని కూడా వీటిని కరెక్ట్ చేసామని వాళ్ళు అంటున్నారు. అయితే దీన్ని స్టాండింగ్ కమిటీ ఎగ్జామిన్ చేసింది కాబట్టి చర్చలు జరగకపోయినా కానీ ఏం పర్వాలేదు, ఒకవేళ ఏదైనా అమెండ్మెంట్స్ కావాలంటే తీసుకురావచ్చు అని కూడా, అమెండ్మెంట్స్ ఏదైనా కావాలంటే కూడా తీసుకురావచ్చు త్వరలో అని కూడా దీని మీద చెప్పడం జరిగింది. కాబట్టి కొన్ని లాభాలు కొన్ని నష్టాలు మరి ఉన్నాయి. అయితే అప్పటి చట్టాలని మార్పు చేసి కొత్త చట్టాలు తీసుకొచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు కష్టాలు ఉంటాయి. వాటి వల్ల పూర్తిగా ఈ చట్టాలు వద్దని చెప్పడం కరెక్ట్ కాదు. ఈ చట్టాల్లో ఉన్నటువంటి ఏదైతే సదుపాయాలు, అవకాశాలు, సైంటిఫిక్ ఎవిడెన్స్ని ఎలక్ట్రానిక్ రూపంలో, డిజిటల్ రూపంలో తీసుకొచ్చే అవకాశాన్ని కల్పించిన దానివల్ల ప్రజల యొక్క అమూల్యమైన సమయాన్ని వృధా కాకుండా సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంది, త్వరితగతి న్యాయం అందించే అవకాశం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో న్యాయం జరగద్దనే ఆశిద్దాం. నమస్కారం.